పద్నాలుగేళ్లకే ఐపీఎల్లోకి అరంగేట్రం చేయడం ఒక పెద్ద ఆశ్చర్యం అనుకుంటే, తొలి బంతినే సిక్స్ కొట్టే ఔరా అనిపించిన ఈ చిచ్చర పిడుగు ఇక తన మూడవ మ్యాచ్లోనే విధ్వంసకర శతకంతో చెలరేగాడు. మేటి బౌలర్లంతా భయపడి ఖతర్నాక్ బ్యాటింగ్తో గుజరాత్ జట్టు బౌలర్లని వణికించాడు. పదకొండు సిక్స్లతో అసలు ఇంకా హోరెత్తిపోయిందనమాట మైదానం. ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ బాది వరల్డ్ రికార్డును నమోదు చేసిన ఇతను రాత్రికి రాత్రే వచ్చిన సక్సెస్ కాదు. అసలు ఇతను ఎవరు అనేది కనుక తెలిస్తే మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. వైభవ్ సూర్యవంశీ బీహార్ సమస్తీపూర్ జిల్లాలోని తాజ్పూర్ అనే గ్రామంలో జన్మించాడు. అతని తండ్రి సంజీవ్ సూర్యవంశీ ఒక సాధారణమైన వ్యవసాయం చేసుకునే రైతు. ఆయన క్రికెటర్ కావాలని చాలా కలలు కన్నాడు. కానీ కుటుంబ పరిస్థితుల వల్ల సాధ్యం కాలేదు. దాంతో ఆ కలను తన కొడుకు ద్వారా నెరవేర్చుకోవాలనుకున్నాడు. నాలుగేళ్ల వయసులోనే వైభవ్ కు క్రికెట్ ఓనమాలు తన తండ్రి దగ్గర నుంచే వచ్చాయి. అయితే ఆ తర్వాత సమస్తీపూర్లోని ఒక క్రికెట్ అకాడమీలో చేర్పించాడు. అనంతరం మాజీ రంజీ ప్లేయర్ మనీష్ ఓ ఓ మనీష్ ఓగా వద్ద శిక్షణ ఇప్పించడం జరిగింది. ఒక సాధారణ రైతు అయినప్పటికీ తన కుమారుడు క్రికెటర్గా ఎదగాలి అన్న కలను సాకారం చేయడానికి సంజీవ్ చాలా త్యాగాలు చేసుకున్నాడు. అయితే వైభవ్ క్రికెట్ శిక్షణ ఖర్చుల భారం ఎక్కువగా పెరిగిపోవడంతో తనకున్న కొంత భూమిని అమ్మేశాడు. తొమ్మిదేళ్ల వయసులో వైభవ్ వంద కిలోమీటర్లు ప్రయాణించి పాట్నాలోని క్రికెట్ అకాడమీకి తీసుకువెళ్లేవాడు. అంటే వైభవ్తో పాటు అతన్ని బౌలింగ్ చేసే నెట్ బౌలర్ల కోసం దాదాపుగా పది టిఫిన్ బాక్సులు కూడా పట్టుకెళ్లేవాడు వీళ్ళ నాన్నగారు. అంటే క్రికెట్ మీద ఎంత మక్కువ ఉందనేది మనం మాటల్లో చెప్పలేం. ఈ విషయాలను తాజాగా మన వైభవ్తో పాటుగా సంజీవ్ కూడా పంచుకున్నారు. ప్రస్తుతం వైభవ్ బీహార్ తాజ్పూర్లోని డాక్టర్ ముక్తేశ్వర్ సిన్హా మోడెస్టీ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. ఇంకా పది కూడా పూర్తి చేసుకోలేదు పాపం. క్రికెట్ కారణంగా చదువు పైన దృష్టి పెట్టలేకపోతున్నాడు. ఖాళీ సమయంలో మాత్రమే స్కూల్కి వెళ్తున్నాడు అనమాట. అయితే చదువు ఆటను వైభవ్ బ్యాలెన్స్ చేస్తున్నాడని అతని చిన్ననాటి కోచ్ అయిన బ్రజేష్ మీడియాకు తెలిపాడు. వైభవ్ సూర్యవంశీ నెట్స్ లో తీవ్రంగా శ్రమిస్తాడు. ఉదయం ఆరింటి నుంచి శిక్షణ ప్రారంభిస్తే ప్రతిరోజు ఒక్కటి కాదు, రెండు కాదు, వంద కాదు, రెండు వందలు కాదు, ఏకంగా ఆరు వందల బంతులు ఆడేవాడని వాళ్ళ కోచెస్ చెప్తున్నారు. అయితే ఈ కఠినమైన దినచర్య నాలుగేళ్ల పాటు కొనసాగిందని, ఫాస్ట్ బౌలర్లను ఎదుర్కోవడానికి వీలుగా గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో వచ్చే సైడ్ ఆర్మ్ త్రో త్రోలను త్రోడౌన్లను కూడా ప్రాక్టీస్ చేసేవాడని చెప్పుకొచ్చాడు. అయితే వైభవ్ తన టాలెంట్లో అత్యధికమైన అకాడమీలో శిక్షణ పొందుతున్నాడని చెప్పడం జరిగింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే నిన్న మ్యాచ్ పూర్తయిన తర్వాత తన తండ్రి ఎమోషనల్ అయిపోయాడు. కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుంటూ మైదానంలోకి వచ్చి తన కొడుకును గట్టిగా హత్తుకున్నాడు. ఆ సమయంలో అక్కడున్న రాజస్థాన్ పెద్దలందరూ కూడా ఇక సు వైభవ్ సూర్యవంశీని పొగుడుతుంటే తన కళ్ళ తన తండ్రి కళ్ళల్లో నుంచి నీళ్లు అమాంతం కారిపోయాయి. అయితే ఇక తన తండ్రి కాళ్ళకి అలాగే అక్కడున్న పెద్దల కాళ్ళకి నమస్కారం చేసుకుంటున్న సమయంలో అతనికి కేవలం ఆట మాత్రమే కాదు, అత్యద్భుతమైన సంస్కారం కూడా ఉన్నట్టు అందరూ చెప్పుకొచ్చారు.